మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. మీరెంత బాగున్నారు కదూ? దేవుని కృపను బట్టి మిమ్మల్ని కలుసుకోవడానికి నా దేవుడు నాకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. ఈ రోజున వాగ్దానం, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని. దావీదు కీర్తన నలభై ఒకటవ వచనం. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని. నడవడం కంటే నిలిచి ఎదురు చూడడం చాలా కష్టం అండి. ఏమండి, నడవడం కంటే నిలిచి ఎదురు చూడడం చాలా కష్టం. ఎదురు చూడడానికి మనకు కావాల్సిన మొదట ఏంటంటే సహనం కావాలి. ఈ సహనం అనే సద్గుణము ఎవరి జీవితంలో అయితే ఇవ్వబడుతుందో వారు నిజంగా ధన్యులు. ఇప్పుడు ఎదురు చూసే వ్యక్తిగా ఉండాలి. ఒక రోజున ఒక ముసలావిడ ఒక ద్రాక్ష తోటను చూస్తూ ఉంది. ఆ ద్రాక్ష తోటను చూస్తూ ఉంటే ఆ ద్రాక్ష తోట యజమాని వచ్చి, అమ్మా నీకేం కావాలని అడిగాడు. ఏమి లేదు బాబు, ఆకలితో ఉన్నాను, నాలుగు ద్రాక్ష పళ్ళు తినాలనుకుంటున్నానని చెప్పింది. అయితే ఉండమ్మా, నేను తీసుకొస్తానని ఆయన ఆమెకు చెప్పి వెళ్ళిపోయాడు. తోటలోకి వెళ్ళాడు. గంట అయింది, రాలేదు. రెండు గంటలయింది, రాలేదు. ఈమెలో అనుమానం మొదలైంది. ఏంటి, వస్తానన్న వ్యక్తి రాలేదు, వస్తానన్న వ్యక్తి రాలేదు, గంట అయిపోయింది, నన్ను మోసం చేశాడని తనలో తాను అతన్ని తిట్టుకోవడం ప్రారంభించింది. ఇక కొద్దిసేపటికి రెండు గంటలు అయిపోయి మూడు గంటలు అయిపోయింది. ఇక ఆయన రాడు, ఎందుకనంటే ఖచ్చితంగా నన్ను మోసగించాడు, పైపెచ్చి నన్ను ఇక్కడే ఉండమన్నాడు, అతని కొరకు ఎదురు చూసి ఎదురు చూసి నా సహనాన్ని నేను కోల్పోతున్నాను అనని తనను దూషించడం ప్రారంభించింది. అంటే సనగడం, రెండోది దూషించడం వరకు వెళ్ళిపోయింది. మూడోది, ఆయన ఎంతకీ రాకపోయేటప్పటికీ ఈ మనుషుడు నన్ను ఎంతగానో అవమానించాడని అతన్ని దూషించడం కాదు, అతన్ని తిట్టడం, శపించడం ప్రారంభించింది. నానా మాటలు మాట్లాడి చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొంచెం దూరం వెళ్ళగానే వెనక నుంచి ఒక స్వరం వినబడుతుంది. అమ్మా, అమ్మా ఆగు, ఆగమ్మా అనగానే ఈమె ఆగి వెనక్కి తిరిగి చూసింది. చూస్తే ఆ యజమాని ఇంత పెద్ద బుట్టను పెట్టుకొని, ద్రాక్ష పళ్ళ బుట్ట పెట్టుకొని అక్కడ నిలబడి ఉన్నాడు. రామ్మ, ఈ బుట్టంతా నీ కొరకే, ఇది నీ కొరకే అనగానే ఈమె ఆశ్చర్యపోతుంది. హృదయంలో కన్నీళ్లు ఉప్పొంగుతున్నాయి.
దార యొద్ద కుండ ఏ రీతికైతే పగిలిపోతుందో ఆ రీతిగా ఈమె హృదయం అంతా కన్నీటితో పగిలిపోతుంది. వెంటనే వచ్చి, అయ్యా ఇవన్నీ నా కొరకేనంటే, అవునమ్మా నీ కొరకే, నువ్వు పుల్లని ద్రాక్షాలు తింటే నీకు బాగుండదని నేను ప్రతి చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రతి గలను పరీక్షించి శ్రేష్టమైన ద్రాక్ష పళ్ళను ఏరి కోరి నీ కొరకు తీసుకొచ్చాను. ఆలస్యమైందని ఏమనుకోకమ్మా, ఇవన్నీ నీ కొరకే, ఈ మాధుర్యగల ద్రాక్షాలు ఇవి తీసుకో తల్లి అని చెప్పి ఆ బుట్టని ఆమె చేతిలో పెట్టాడు. ఆమె అన్నది, అయ్యా నువ్వు ఆలస్యం చేస్తే నువ్వు నాకు ఇవ్వవేమో అనుకున్నాను, నువ్వు ఆలస్యం చేసినందుకు నువ్వు నన్ను మర్చిపోయావేమో అనుకున్నాను, నువ్వు ఆలస్యం చేసినందుకు నా పట్ల నీవు వివక్షత కలిగి ఉన్నావేమో అనుకున్నాను, కానీ నీ ఆలస్యంలో కూడా నాకు ఇంత ఆశీర్వాదం తీసుకొచ్చావా అని పశ్చాత్తాపడిపోయింది. అవును బిడ్డ, నా దేవుని కొరకు నువ్వు సహనంతో కనిపెట్టుకుని ఉన్నావు. నా దేవుని కొరకు ఇప్పటి వరకు నువ్వు సహనముతో ఎదురు చూస్తున్నావు, సహనముతో అనేక రోజులు నువ్వు ప్రార్థిస్తూ వస్తున్నావు. నా దేవుని జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు, ఒక అద్భుతాన్ని చేయబోతున్నాడు. జార్జ్ ముల్లర్ గారు తన యొక్క డైరీలో ఒక మాట రాసుకున్నాడట. నడక దేవుడు అనగా ఎదురు చూడడము, దేవునితో నడిపించబడ్డం అనే మాటకు నిలుపుదల అని రాసుకున్నాడు. నిలుపుదల అనే మాటకు అర్థం ఏంటంటే, దేవుడు మన చుట్టూ వేసిన కంచెను, లేదా దేవుడు మన చుట్టూ ఉంచినటువంటి సహనం అనే కంచెను మనం దాటుకుని వెళ్ళకూడదు. అది మన క్షేమాన్ని కలుగు చేయదు. కొన్ని సందర్భాల్లో ఆ కంచె పెరిగి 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 మనకు ఆ బయటున్న వస్తువులను పూర్తిగా కనుమరుగు చేస్తుంది. కంచె పెరిగి నీకు అన్నీ కనుమరుగైపోతున్నాయంటే దాని అర్థము నువ్వు ఒంటరివాడవని కాదు, నీకు ఆ బయట ఉన్నటువంటి ఆ యొక్క విషమమైన పరిస్థితులు నీ కంట పడకపడకూడదనే, నీ కంట పడకూడదనే దేవుడు ఆ కంచెని నీ చుట్టూ వేస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు గ్రహించాల్సింది, దేవుడు నీ జీవితంలో మంచివాడుగా ఆయన నీ జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాడు. నీ జీవితంలో దేవుడు నువ్వు క్రైస్తవుడైనందుకు నువ్వు ఎంతగానో దేవుని స్తుతించాలి. ఎందుకు స్తుతించాలనంటే, నమ్మిన ఒక చోట నుండి మరొక చోటకు ఆయన నడిపిస్తూ ఉన్నాడంటే నీకు కావాల్సిన సహనం, నీకు కావాల్సిన సహనం. ఆ సహనం నీ జీవితంలో అద్భుతాలు చేస్తుంది. ఆ సహనం నీ జీవితంలో ఆశ్చర్యకరాలు చేస్తుంది. దేవుడు మనల్ని ఎప్పుడు నడిపిస్తూ ఉంటే అందులో ఉన్న శక్తిని మన నడతలో మనం గ్రహిస్తాం. మనం పొందాలనుకున్నటువంటి కోరుకునే శక్తి మనందరిలో లేదు, కానీ నడిపించే ఆయనలో మాత్రమే ఉంది. దేవుడిని నడిపించడానికి ఈరోజు నీకు సహనాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ సహనము నీ జీవితంలో దేవుని చిత్తాన్ని నెరవేరుస్తుంది. ఆ సహనము దేవుని యొక్క స్వభావాన్ని నీ జీవితంలో కలుగు చేస్తుంది. ఆయన యొక్క సహనము నీకు రూపాంతరాన్ని కలుగు చేస్తుంది. ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో. జీవిత కెరటాలలో నువ్వు ముందుకు సాగిపోతుంటే నిలిచిపోయి ఏమీ పని చేయకుండా చూడవలసినటువంటి పరాజితుడు మాత్రం నువ్వు కానే కాదు. దేవుడు నిన్ను ఓడిపోయే వ్యక్తిగా ఉంచడు. దేవుడు నిన్ను ఓడిపోయే వ్యక్తిగా ఉంచడు.
కానీ ఊరక నిలిచిన చూడు, దేవుడు నీ పక్షంగా అనేకమైన అద్భుతాలు చేయాలనుకుంటున్నాడు. నువ్వు ఊరక నిలిచి ఆయన కొరకు ఎదురు చూసి చూడు, ఆయన జీవితంలో ఏది కూడా ఏది కూడా చే నీ జీవితంలో చేయకుండా ఆగడు. అలసిపోవడం కంటే వెయ్యి రెట్లు నువ్వు ఆయన సన్నిధిలో నిలిచి సహనంతో కనిపెట్టడం చాలా శ్రేష్టం. నువ్వు పరిగెత్తి పరిగెత్తి అలసిపోతున్నావు, పరిగెత్తి పరిగెత్తి అలసిపోతున్నావు. నువ్వు ఎంత పరిగెత్తినా నువ్వు అలసిపోతావు. నువ్వు నిలిచి దేవుని కొరకే సహనంగా కనిపెట్టు. కావలివాడు ఉదయం కొరకు కనిపెట్టుకున్నట్టు కంటే దేవుని మాట కొరకు దేవుని సన్నిధిలో కనిపెట్టు. అందుకే యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకుంటే నేను రాయబడింది. నా దేవుని కొరకు సహనంతో కనిపెట్టుకున్న నీ జీవితంలో దేవుడు అద్భుతాలు చేయడమే కాదు, నేను అనేకులకు ఒక దీవెనకరంగా చేయబోతున్నాడు. అనేకులకు ఒక ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను చేయడమే కాకుండా అనేకులకు నిన్ను ఒక దీవెనకరంగా ఉంచాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ సమయంలో దేవుడిని ఉద్దేశం అంటే తెలుసా? నువ్వు నిబ్బరము కలిగిన వ్యక్తిగా ఉండాలని, నువ్వు అనేక సార్లు పిరికివాడుగా ఉండకూడదని, అనేక సార్లు నీవు నీవు దేవుని కొరకై ఒక ఉన్నతమైన పాత్రగా ఉండాలని ఆయన నిన్ను కోరుకుంటున్నాడు. కానీ సహనాన్ని నువ్వు కోల్పోతున్నావు. సహనంతో నువ్వు ఉండు. కుమ్మరివాని చేతిలో పాత్ర ఎంతో చక్కగా ఒదిగిపోతుంది. ఆ మట్టి ఎంతగా ఒదిగిపోతుందో అంత అద్భుతమైన పాత్ర అతని చేతి ద్వారా నిర్మించబడుతుంది. నా యేసయ్య చేతిలో నువ్వు సహనంతో నింపబడిన పాత్రగా ఉండాలని ఆయన నిన్ను నన్ను కోరుకుంటున్నాడు. నువ్వు ఎంత సహనంతో నింపబడిపోతావో అంతగా నువ్వు ఒక అద్భుతమైన పాత్రగా మలచబడ్డం కాదు. ఆ అద్భుతమైన పాత్రగా మలచబడ్డమే కాదు, అనేకులకు నువ్వు ఒక దీవెనకరంగా అనగా సమృద్ధి అయిన దాహాన్ని తీర్చగలిగినటువంటి ఒక ఆశీర్వాద పాత్రగా నువ్వు ఉండబోతున్నావు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. ఈ సమయంలో నీ కృప కలిగిన అభిషేకం, నీ కృప కలిగిన ప్రత్యక్షత మీరు మాకు దయచేసినందుకే వందనాలు. నీవెంతైనా నమ్మదగిన దేవుడు, నీ మహిమ కలిగిన ప్రత్యక్షతను మాకు దయచేసినందుకే వందనాలు చెల్లిస్తూ ఈ సమయంలో ప్రభువా, సహనంతో కనిపెట్టుకొని నీ వాక్యం కొరకు, నీ వాగ్దానం కొరకు ఎదురుచూస్తున్న వారికి నువ్వు తప్పక మేలు చేసే దేవుడై ఉన్నావు. కనుక మీ ఆశీర్వాదాల చేత నీ బిడ్డలు నింపమని నజరేయుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. దేవుడు నిన్ను దీవించును గాక.